మోషే రెండవ వివాహం చేసుకున్నాడు. కూషు దేశపు స్త్రీని చేసుకున్నాడు అని ఉంది, ఒక బ్లాక్ ని. ఇప్పుడు తన అన్నయ్య అయిన అక్కయ్య అయిన మిర్యాము అహరోన్లు మోషే ఒకడే సేవకుడా, మోషే ప్రవక్త, మా చేత దేవుడు పలికించలేదా, మాకు దేవుడు ప్రత్యక్షతలు లేవా అని మోషేకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు వాళ్ళ. మోషే ఏం చెప్తున్నాడు? ఈ కూషు దేశపు స్త్రీని వివాహం చేసుకుంటకు దేవుడు నాకు సహాయం చేశాడు, అనుమతి ఇచ్చాడు, ఆయన అనుమతితోనే నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నానని చెప్తే వీళ్ళు ఏమంటున్నారు? ఓహో, దేవుడు నీతోనే మాట్లాడతాడా, మాతో మాట్లాడరా అని మాట్లాడినప్పుడు ఈ మాటలన్నీ ఎవరు వింటున్నారట? ఈ ముగ్గురు ఫ్యామిలీ మెంబర్స్ లో జరుగుతున్న డిస్కషన్ ఇది. మోషే, తన అన్నయ్య అయిన అహరోను, తన అక్కయ్య అయిన మిర్యాము, ఈ ముగ్గురులో జరుగుతున్న సంభాషణ. ఏమయ్యా తమ్ముడా మోషే, నువ్వు అమ్మాయిని ఎందుకయ్యా పెళ్లి చేసుకున్నావు? మన క్యాస్ట్ కాదు, మన వ్యవహారం కాదు, అందులోనే నల్లదే. కూషు దేశం అంటే మెసొపొటేమియా అనుకుంటా. That is a black country, African country. ఈ ఆఫ్రికన్ కాంటినెంట్ లో ఉన్న కంట్రీ అదే. ఆ ప్రాంతంలో అమ్మాయిని చేసుకుంటే చెప్పాడు, దేవుడు నాకు బయలుపరిచాడు, నేను చేసుకున్నానని చెప్పాడు. సాధారణంగా పెద్దవాళ్ళ పెత్తనం ఎలా ఉంటదంటే మొత్తాన్ని చెడగొట్టేసేలాగా ఉంటది వాళ్ళ పని. ఎప్పుడన్నా చూడండి, చాలా మంది వివాహాల్లో పెద్దల ప్రమేయం ఉంటది. ఆ పెద్దల ప్రమేయంతో వాళ్ళు ఏంటంటే అదొక స్పిరిట్. అది మేము చెప్పినట్టు చెయ్యాలి, వీళ్ళు నాకు చాలా తెలుసు అన్నట్టుగా తీరులు తీసి చెప్తా ఉంటారు. వీళ్ళు చేసిన పనుల వలన ఎంతో మంది ఎన్నోసార్లు బాధపడుతూ ఉంటారు.
ఒక మంచి సంబంధం అన్ని పనికిమాలినోడు తీసుకొస్తాడు, వాడు తాగుబోతాడు ఉంటాడు, తిరిగిపోతాడు. అమెరికాలో ఉంటే ఏంటి గొప్ప, సరైన వాక్యానుసారమైన జీవితం ఉండదు, సరిగ్గా ఉండరు, మంచి సంబంధం. చాలా మంది చూసేది ఏంటంటే ఈ రోజుల్లో క్రైస్తవులకు కూడా ఉండే వివాహ కొలమానం ఏంటంటే కొలబద్ద ఫారెన్లో ఉన్నాడా లేదా, 5 అంకెల ఆదాయం ఉందా లేదా, these are the qualifications for the marriage. కారణం ఏంటంటే సరైన నడిపింపు లేకపోవడం వలన. అమెరికాలో ఉంటే పెళ్లి చేసేస్తే తర్వాత ఎన్ని ఎక్కట్లు పడతారో, ఎన్ని బాధలు పడతారో. ఈ రోజుల్లో పెద్దోళ్ళు పెత్తనం, అందులోని ఎవరు పెత్తనం అంటే ఇది సరైన ఆత్మీయ స్థితి లేని వాళ్ళ పెత్తనాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళు ఇలా మాట్లాడుకోవటం దేవుడు విన్నాడు. ఆయన ముగ్గురిని పిలిచాడు. ప్రత్యక్షపు గుడారంలోకి రండయ్యా, మీ సంగతి నేను మాట్లాడతానని చెప్పి ఆయన ప్రత్యక్షపు గుడారపు ద్వారమునొద్ద నిలిచినని రాయబడింది. He came down from the heaven to talk about this situation. ఆయన ఏమన్నాడో తెలుసా? చదువు తీయండి, సంఖ్యాకాండం 12వ అధ్యాయము. హల్లెలూయా.
హల్లెలూయా.
1 నుంచి చదవండి, తీయాలి వేగా. సంఖ్యాకాండం
సంఖ్యాకాండం.
12వ అధ్యాయం 1 నుంచి చదవండి.
కూషు దేశపు స్త్రీని
మోషే కూషు దేశపు స్త్రీని
పెళ్లి చేసుకుని ఉండెను కనుక
పెండ్లి చేసుకుని ఉండెను గనుక
అతడు పెళ్లి చేసుకుని స్త్రీని బట్టి
ఆమె అతను పెండ్లి చేసుకున్న స్త్రీని బట్టి
మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడారు.
మిర్యాము అహరోనులు మోషేకి వ్యతిరేకంగా మాట్లాడారని ఉంది. ఆ అమ్మాయిని బట్టి మాట్లాడారట.
వారు మోషే చేత మాత్రమే
చూడండి, ఇక్కడ మాట్లాడుతున్నారు. దేవుడు మోషేతోనే పలికించిన
పలికించిన,
మా చేత పలికింపలేదా?
అని చెప్పుకొనగా యెహోవా మాట
అది చెప్పినగా యెహోవా ఈ మాటలు ఆలకించి
మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
దేవుడిచ్చిన స్టేట్మెంట్ తెలుసా? ఫస్ట్ స్టేట్మెంట్ అబౌట్ మోసెస్, భూమి మీద ఉన్న వారి అందరికంటే మిక్కిలి సాత్వికుడిగా అతను ఉన్నాడు. దేవుడు ఏర్పరచుకున్న ఒక సాధనంగా మనకి కనబడుతున్నాడు. అక్కడ దేవుడు వాళ్ళకి ప్రత్యక్షమయ్యి ఏం మాట్లాడుతున్నాడంట చూడండి.
వారిద్దరూ రాగా ఆయన నా మాటలు వినుడు. మీలో ప్రవక్త యుండిన యెడల
మీలో ప్రవక్త ఉండిన ఎడల,
యెహోవా నన్ను దర్శనమిచ్చి అతడు నన్ను తెలుసుకొనున్నట్లు కలలో అతనితో మాట్లాడుదును.
అది మీలో ప్రవక్త ఉంటే నేను ఎలా మాట్లాడతాను? ప్రవక్తలతో దర్శనం ద్వారా, కళల ద్వారా నేను మాట్లాడతాను. కానీ మోషే అలాంటోడు కాదు
నా సేవకుడైన మోషే అటువంటి వాడు కాదు.
కాదు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన
అది the first qualification ఏంటట? ఇల్లంతటిలో నమ్మకమైన వాడు, దేవుని పని ఎడల ఆశ ఆసక్తి కలిగిన వాడు. కాబట్టి అతనికి విరోధంగా మాట్లాడడానికి మీరు ఎందుకు? చూడండి ఏమంటున్నాడు, నేను గూఢభావంతో కాదు దర్శనమిచ్చి ముఖం అతనితో మాట్లాడుదును, అతడు యెహోవా స్వరూపం నిదానించి చూచును. కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా?
భయపడలేదు.
బ్రదరే కదా అని అనుకున్నారు. కానీ దేవుడు ఏర్పరచుకున్న సాధనం కాబట్టి అతని గురించి వ్యతిరేకంగా మాట్లాడడానికి మీరు అసలు భయం లేకుండా ఎలాగున్నారా మోషే అంటే? ఇది ఎవరితో మాట్లాడుతున్నాడో తెలుసా? సొంత ఫ్యామిలీలో అన్నయ్య అక్క గురించి మాట్లాడుతున్నాడు. సొంత అక్క, సొంత అన్న. మోషే నేను ఏర్పరచుకున్నాను, అతని గురించి మీరు ఎందుకు భయపడలేదయ్యా? సరైన రీతిలో లేరు. మిర్యాము, అహరోను, they don't have the real, the right Holy Spirit leading. గుర్తుపెట్టుకోండి, ఈ రోజున if I say something, if someone say something about their marriage or something else, ఎవరైనా ఒకరు దైవజనులైన వారు, దేవుని ఎరిగిన వారు, వాళ్ళ వివాహం విషయంలో కానీ వాళ్ళ సొంత వ్యవహారాల్లో కానీ ఏదన్నా విషయము జరిగినప్పుడు, అది తెలిసినప్పుడు, అది సరి అయినదైతే దేవుడు నీకు బయలుపరుస్తాడు.
అర్థమవుతుందా? అర్థం అవట్లేదా? నువ్వు సరైన లీడింగ్ లో ఉన్నావు అనుకో, ఏకాత్మ అంటారు. అందుకే అది రైటే, దాన్ని పరిశుద్ధాత్మ అనలైజ్ చేసి చెప్తాడు. అర్థమైందా? ఎప్పుడైతే నువ్వు అహంకారంతో గర్వంతో మేము పెద్ద ప్రార్థనా పరులము, లేకపోతే మేము మంచి భక్తి పరులము అని అనుకుంటారు కొంతమంది. They degrade some people because of their గర్వం, అతిశయం, అహంకారం కొంతమందిలో ఉంటది. గుర్తుపెట్టుకోండి, నువ్వు ప్రార్థనలో ఎదుగుతున్నా, దేవుడి కార్యాలు నీ జీవితంలో జరుగుతున్నా, కొంతమందిలో ఏమవుతుందంటే అతిశయం పెరుగుతూ ఉంటది. నేను రక్షణ పొందిన క్రొత్తలో హీలింగ్స్ జరుగుతూ ఉంటుంటే, నాలో ప్రార్థన చేస్తుంటే నాలో ఒక అతిశయం ఉండేది. అబ్బా, నేను ఎక్కువసేపు ప్రార్థన చేస్తున్నాను, దేవుడు నా ద్వారా కార్యాలు చేస్తున్నప్పుడు దేవుడు మాట్లాడాడు నాతో. నాకు ఆ వ్యక్తి ముఖ్యం, అక్కడ నీవు కాకపోతే ఇంకోళ్ళని పంపుతాను. ఈ రెవల్యూషన్ వచ్చిన తర్వాత అతిశయించడానికి ఏముండదు. అతిశయించడానికి ఏముంటది? He is the healer. Sound box ఓ మురిసిపోవడానికి ఏం లేదు. సౌండ్ బాక్స్ లోకి సౌండ్ రావడానికి కారణమైన వ్యక్తి వేరుంటాడు. ఇది మనకు అర్థమైంది అనుకో, మన ఆత్మీయ జీవితం బాగుంటుంది. కొంతమంది కొన్ని కొన్ని సంఘాలు కూడా అలాగ ఉన్నాయి, మేమే ఎత్తబడే సంఘం అట, మాకే అన్ని తెలుసు అంట. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, ఎవరన్నా సరే అతిశయంతో ఇలాంటి మాటలు మాట్లాడితే మేము ప్రార్థనా పరులము, లేకపోతే మేము ఇలాగా అని చెప్పుకున్న వాళ్ళని జాగ్రత్తగా గమనించుకుంటాం. అర్థమైందా? ఇది అతిశయం ఉంటది, అక్కడ అతిశయం కనబడుతూ ఉంటది. ఇక ఈ మోషే అన్న అయినా అక్క అయినా వీళ్ళిద్దరు ఏమంటున్నారు? మోషేకి విరోధంగా మాట్లాడుతూ దేవుడు ఏమంటున్నాడు, మీరు ఎందుకు భయపడలేదు? మీరు ఎందుకు భయపడలేదు? నా యొక్క సేవకుడి గురించి అతనితో నేను నిదానించి మాట్లాడుతాను, నా స్వరూపాన్ని చూపించి మాట్లాడుతున్నాను, అతని లెక్కరా కాదు, అతని లెక్కలోకి మీరు రాలేరు అని చెప్తున్నాడు డైరెక్ట్ గా దేవుడు. ఈ మాటలు అన్న తర్వాత దేవుని కోపం వచ్చి వెళ్ళిపోయాడు. గుర్తుపెట్టుకోండి, దేవుని కోపం రాగానే హోలీ స్పిరిట్ అక్కడ వర్క్ చేయడం మొదలు పెడతాడు. అది గుర్తుపెట్టుకోండి. ఆయన ఏం చేయక్కల్లా, కోపం వస్తే చాలు. తర్వాత జరిగింది ఏంటో తెలుసా?
దేవుడు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మిర్యాము కుష్టి వ్యాధి వచ్చేసిందంట స్పాట్ లో. దేవుడు అసహించుకున్నాడని అర్థం. కుష్టి వ్యాధి అంటే ఆ రోజుల్లో మరి అసలు ఎవరు మనుషుల దగ్గరికే రానిచ్చేవారు కాదు. అప్పుడు వాళ్ళకి అర్థమైంది దేవుడు మోషేకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు. అప్పుడు ఒక శిక్ష పడ్డ తర్వాత ఆమె దేవుడు మళ్ళీ ఏం చేశాడు చదవండి చూడండి. అది చదివి మనం ముగించుకుందాం.
మోషే ఎలుగెత్తి, దేవా,
ఇదిగో చూడండి 9వ వచనం చెప్తాను, 8, 9 చెప్తాను. యెహోవా కోపము వారి మీద రగులు కొనగా ఆయన వెళ్ళిపోయాను. కోపం వచ్చింది ఆయనకి, వెళ్ళిపోయాడు అంతే. మేఘమును ఆ ప్రత్యక్ష గుడారం మీద నుండి ఎత్తబడెను. అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టి గలదాయను. అహరోను మిర్యాము వైపు చూసినప్పుడు ఆమె కుష్టి గలదిగా కనబడెను. అహరోను, అయ్యో నా ప్రభువా, మేము అవివేకులము, పాపులమైన మేము చేసిన ఈ పాపము మా మీద మోపవద్దు. తన తల్లి గర్భములో నుండి పుట్టినప్పటికే సగ మాంసం క్షీణించిన శిశువు శవం వలె ఆమెను ఉండనీయకమని మోషేతో చెప్పగా. మోషేని ఏమని అడ్రస్ చేస్తున్నారు తెలుసా? మీ 11వ వచనంలో మోషేని ఏమని అడ్రస్ చేస్తున్నారు? అయ్యో నా ప్రభువా, మేము పాపులమైన మేము చేసిన ఈ పాపం మా మీద మోపవద్దు అని తల్లి చెప్తూ ఆమెను శిశు శవమలే ఆమెను ఉండనీయకమని మోషేతో చెప్పగా. అప్పుడు మీరు ఇంకో దగ్గర చదివితే మోషే గురించి ఇంకో మాట రాయబడింది, ఇది పట్టుకోండి. ఏంటో తెలుసా? ఫరోకి నేను దేవుడిగా చేస్తున్నాను అన్నాడు. అతన్ని ఒక దేవుడిగా మోషేని అంతగా హైలైట్ చేశాడు దేవుడు. అతను ఆ టైటిల్ ఇచ్చినంత మాత్రాన హెచ్చించిపోడు కాబట్టే దేవుడు అతను చూసి వీళ్ళు ఎలాగ అడ్రస్ చేస్తున్నారు. కాబట్టి చాలా మందికి ఎప్పుడు వస్తుందంటే బుద్ధి, వాళ్ళ అతిశయము, గర్వము, మేము ప్రార్థనా పరులము, మేము ప్రవక్తలము, మాకు తెలీదా, మేము ఆ చేత పలికించలేదా, వీళ్ళ గొప్ప ఏటి, ఇతనేటి చెప్తున్నాడు ఇలాగా. మోషే క్లియర్ గా చెప్తున్నాడు, దేవుడు నాకు బయలుపరిస్తే నేను మ్యారేజ్ చేసుకున్నాను అమ్మాయిని. ఆ స్త్రీని బట్టి అతనికి విరోధముగా ఏమంటున్నారు? దేవుడు మోషేతోనే పలికించనా, మాతో పలికించలేదా అని ఆర్గ్యుమెంట్ పెట్టుకున్నారు. దేవుడు ఇష్టపడలేదు.
వెంటనే దేవుడు మొత్తిసాడంట. తర్వాత చదువుకోండి, ఆమెకి దేవుడు మళ్ళీ మోషే మొరపెట్టినప్పుడు దేవుడు మళ్ళీ ఏం చేశాడు? సరే, అది కూడా చదివేసి ముగించుకుందాం.
7 రోజులు.
14 చదువుతాను, ఇది ఇంపార్టెంట్. 13. మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టును. అప్పుడు యెహోవా ఆమెతో, మోషేతో, ఆమె తండ్రి ఆమె ముఖము మీద ఉమ్మి వేసిన యెడల ఆమె 7 దినములు సిగ్గుపడును కదా, ఆమె పాలను వెలుపడ 7 దినములు ప్రత్యేకముగా ఉండవలను. తర్వాత ఆమెను చేర్చుకుని. ఎంత 1 వీక్ ఇచ్చాడండి పనిష్మెంట్. అప్పుడప్పుడు వాళ్ళ అమ్మ దీనికి 7 సెకండ్స్ ఇస్తా ఉంటుంది, 7 మినిట్స్ కూడా కాదు. Punishment is set right the person. అర్థమైందా? దేవుడు శిక్షించిన మనుషులు జ్ఞానము గల వాళ్ళు అవుతారన్నాం. రేపు మార్నింగ్ కుదిరితే ఈ సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. 400 ప్రవక్తలు ఒకటే ప్రవచించారు. అబద్ధ ప్రవక్తలు ఉండే రోజులు ఇవి. అర్థమైందా? అతిశయంతో ముందుకు సాగే ప్రవక్తలు ఉండే రోజులు. కాబట్టి అతిశయంతో మాకే వచ్చు, మేమే చేయగలం అని అతిశయపు ధ్వని నీ మాటల్లో ఎప్పుడైతే మొదలవుతుందో ఆ సమయం తర్వాత నీ పతనం స్టార్ట్ అవుతుందంటే దానికి ఒక పనిష్మెంట్ జరిగే కానీ నువ్వు రియలైజ్ అవ్వాలి. కాబట్టి అతిశయము మనలో ఉండకూడదు, అహంకారం మనలో ఉండకూడదు. అది కేవలం దేవుని కృపను బట్టి మన ఎడల చేస్తున్నాడు. హీలింగ్ ఏమని ఏదన్నా అని అది హోలీ స్పిరిట్ మన ద్వారా చేయిస్తాడంతే, హెచ్చించుకోవడానికి ఏమీ లేదు. ఒక మాట చెప్పినా, ఒక ప్రవచనం చెప్పినా, ఒక వాక్యం చెప్పినా, ఏదైనా సరే అది అతిశయం నీలోంచి ధ్వనించకూడదు. ఈ రోజున దేవుడు చెప్పే మాట ఇదే. దేవుడి కొద్ది మాటలు దీవించను గాక.